అదే సారు, మేమే రెండు ఎకరాలు ఊర్లే ఉంటే రెండు ఎకరాలు అమ్ముకొచ్చుకొని పిల్లలు భవిష్యత్తు, చిన్న పిల్లలు ఒక్కడే మా ఆయన, మా ఆయనకు నా కొడుకు ఒక్కడే కాలం కడుతుంది, ఈయనే కట్టుకొని కాలం కట్టుకుంటాం. మేము ముప్పై ఏళ్ళ కింద వచ్చినాం అనేసి కొనుక్కుంటే ఇన్నేళ్ల నుంచి మంచిగానే ఉంది. ఇగో ఈ రెండేళ్లలోనే ఈ వచ్చిన ఈ రేవంత్ రెడ్డి సారు కడుపు చల్లగుండా, వాని పిల్లలు కడుపు చల్లగుండా, వానికి అన్నదమ్ములు లేరు, వానికి నామో నా సొంటి అన్నలు తయ్యలు వానికి ఎవ్వడికి లేడు. ఇగో ఈ పని చేయించింది మూడు రోజులల్లనే. మాకు ఇంతకు ముందు కూడా తెలియనే తెలియదు, ఇది అది కోర్టులోనే ఉంది అనేసి.
అంటే మీకు నోటీసులు ఇవ్వాలి కమ్మా.
నోటీస్ లేదు, గీటీస్ లేదు, ఏది లేదు. రాత్రి నేను ఆరు గంటలకు వచ్చి ఈ షాపులు ముందరికి కిరాయికి ఇచ్చినాం. ఈ షాపుల వాళ్ళకి చెప్పిపోయారట. నా కొడుకు లేడు, ఆడు హైకోర్టు కోర్టుకే పోయిండు. మేము మన కొడుకు వచ్చినాక చెప్పినాము, మళ్ళీ పొద్దుగాల లేచి ఉరికొస్తూనే ఉన్నాం, కొల్లగొడుతూనే ఉన్నారు.
మరి ఇప్పుడు ఇల్లు లేదమ్మా, మీ పరిస్థితి ఎట్లా?
ఇల్లు లేదు, కిరాయికున్నాము. ఏం చేస్తాం, సామాను కొంది జనాలు అంతా ఇప్పి ఊకి ఈడ ఆడ వేసిర్రు కొంత రోడ్డు మీద, రోడ్ల మీద వేసిర్రు.
ఉంటాం, రోడ్ల మీదనే ఉంటాం అన్న, రోడ్ల మీదనే ఉండి ఓట్లు వేసినామా?
ఇగో ఈ పాడుకు చల్లగుండా ఈ జనాలు అంతా ఇప్పి అగో గడ పెట్టిర్రు, గాడింత గాడింత పెట్టిర్రు. పిల్లల్ని తీసుకుపోయి గడవండ పెట్టినాం.
ఎప్పుడు కొన్నావమ్మా ఇది నువ్వు?
ఐ- ఐదేళ్ళు అవుతుంది మేము కొని దగ్గర దగ్గర.
ఐదేళ్ళు అవుతుంది సారు.
కరెంట్ బిల్ ఉందా?
కరెంటు బిల్లు ఉంది, హౌస్ ట్యాక్స్ కడుతున్నాము, అన్ని ట్యాక్స్ కడుతున్నాము.
కరెంటు బిల్లు ఉంది. అయ్యో ఆయన ఇల్లు ట్యాక్స్ కడుతున్నాము, ఈ దీనికి పర్మిషన్లు అన్నీ ఉన్నాయి నాయన.
ఇదివరకు ఎప్పుడైనా నోటీస్ ఇచ్చిరా నీకు?
లేదు, అగో దానికి వచ్చింది కానీ మాకు రాలే. అది కూలగొట్టినప్పుడు ఇది లేదు అని అన్నారు. మేము వచ్చి ఇడిగిలా పడ్డాము.
మళ్ళీ ఇప్పుడు అవి నీట్గా అయిపోయినాయి.
ఆ అవి నీట్గా అయినాయి, మా దాని మీద పడ్డారు.
అదే ఇప్పుడు ఇది ఇట్లా వెంచర్లో కొన్నావా లేకపోతే నువ్వు వేరే వాళ్ళ దగ్గర నుంచి కొన్నావా?
వేరే వేరే వాళ్ళ దగ్గర నుంచే కొన్నాం నాన్న.
వేరే వాళ్ళ దగ్గర నుండి
వెంచర్ వెంచర్ కొనలే రెండు వందల ఇరవై.
ఎన్ని గజాలమ్మా ఇది? రెండు వందల ఇరవై గజాలు కొన్నావు. ఎంత కొన్నావు?
ఆ వేరే వాళ్ళ నుంచి కొనలే మేము. అప్పట్లో అంటే కొంచెం అంతనే భూమి ఉండే, వాళ్ళు అటు ఇటు ఇంత తవ్వుకుంటారు, ఇక అది ఉండే ఏం చేస్తాం మమ్మీకి రెండు ఎకరాలకు ఊరికేం పోతాం అనేసి ఇక నా కొడుకు అమ్ముకొచ్చి ఓ ఐదు సంవత్సరాల కిందనే రిజిస్ట్రేషన్ అయిపోయింది.
ఎప్పుడు రిజిస్ట్రేషన్ అయిందమ్మా ఇది? అన్ని కాగితాలు కూడా మంచి పర్ఫెక్ట్గా ఉన్నాయి.
ఆ అన్నీ ఉన్నాయి, పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఏది రాలే రాలే.
నీకు హైడ్రా నుంచి ఎట్లాంటి నోటీస్ రాలే కనీసం కూడా.
నిన్న నైటే వచ్చి చెప్పిపోయారట ఆరు గంటలకి. వర్షం కాదా నాన్న ఇక్కడ, ఇదంతా వర్షమే బిడ్డ.
అవునవును.
ఆరు గంటలకు వచ్చి చెప్పిపోతే వర్షంలో ఏమొచ్చి చదువుకుంటాం. ఇప్పుడు ఒక్క గంట టైంకే చదువుకోవాలి చదువుకోవాలి అంటారు.
ఏమేమి ఉందమ్మా సామాన్లల్లో?
అన్నీ ఉన్నాయి బిడ్డ, మస్తు సామాను ఉంది.
అంతేనా? అది తీసుకొని వచ్చే టైం అని ఇచ్చారా నీకు?
ఇక ఇల్లు లేదు, అగో కొన్ని కొన్ని ఉడవికి బయట వేసిర్రు, అగో ఆడింత ఈడింత వేసిండ్రు.
వాళ్ళు వేసారు.
డీసీంలలో తీసుకుపోయారు, జనాలే తీసుకుపోయారు అంట.
మీ పెద్ద మనిషి ఇందాక
ఆ మా మా ఆయననే, నా కొడుకు, నా కోడలు.
ఆయన ఏం చేస్తారమ్మా మీరు? ఏం చేస్తారు?
ఏం లేదు, ఈ ఈ గిట్లనే నా కొడుకు.
ఊళ్ళో ఇంత భూమి అమ్ముకొని వచ్చారు అంతే ఇక.
ఆ ఇన్ని రోజులు చేసిన కంపెనీలో పని చేసినాం కానీ ఇక నా పిల్లలు ఉన్నారు, ఇక చిన్న పిల్లలు పట్టుకొని ఇక ఎట్టుగానే ఉంటారు. నా కొడుకే ఏదైనా చేసుకొస్తాడు. ఇక
మరి ఎట్లా ఇప్పుడు నువ్వు గూడు జరగొట్టారు, ఏం చేద్దా, ఏం అడుగుతావు మరి గవర్నమెంట్ ఏం అడుగుతావు?
ఇక ఏం చేస్తాం మరి? ఆ రేవంత్ రెడ్డికే ఆయనకే ముట్టాలి. ఎవడేలని ప్రపంచం ఈ మూడేళ్ళలో ఆయన ఒక్కడే వెళ్తాడు. ఈ లోకం మునిగిపోతే వానికే వేసి రోట్లు ఆ ఇక వేసి గెలిపిస్తే ఇక ఇట్లా ఇల్లు గుల్ల కొడతాడు. ఇక ఏం చేస్తాం?
మేము ఏదో కొనుక్కున్నాము, రెంట్లకు ఇస్తాము అనేసి ఉన్నాము.
ఆ మా మా ఊసురు, మా ఏడుపు, నా పిల్లలు ఊసురు తలుగుతుంది. ఇక ఏం చేస్తాం బిడ్డ మరి?
అది కూడా కరెక్ట్ కరెక్ట్.
మా మీద
సైడ్లో ఇప్పుడు
ఇప్పుడు
నమ్మకంతోనే రెంట్లు తీసుకొని వాళ్ళు అన్ని సామాన్లు తెచ్చుకొని ఉన్నారు. వాళ్ళని కూడా అఘాతంగా రోడ్డు మీద పడేసినట్టే కదా.
రెంట్లు ఇచ్చేది బిడ్డ, ముందరికి ముందుకు రెంట్లు ఇచ్చినాము, వెనుకకు మేము రేకులు ఇల్లే బిడ్డ, ఇంకా ఇల్లే కట్టుకోలే, లోన్లే తెరలే.
ఆ బ్యాంగిల్ స్టోర్ అవి ఒక గంట సేపట్ల బ్యాంగిల్స్ ఎట్లా చదురుతారు? అవి చదిరితే ఉంటాయా? అవి ఏడబెట్టుకుంటారు వాళ్ళు?
ఇప్పుడు మీరు ఇది కూలగొడుతున్నప్పుడు ఇక్కడ కూలగొడుతున్నప్పుడు ఇక్కడే ఉన్నారా మీరు?
వాళ్ళు కూడా ఏదో ఒక పని చేసుకోవడానికే కదా
ఈయన పొద్దు నుంచి.
ఉన్నాము, పొద్దున్నే వచ్చినాం.
మరి ఏమన్నా మిమ్మల్ని ఆడ
అయ్యో మమ్మల్ని తీసుకుపోయి అందులోకి ఎక్కిస్తాండ ఆయన కడుపు చల్లగుండా.
మమ్మల్ని చూడు, మా అత్తమ్మని మా మామయ్యని తీసుకెళ్ళి అసలు
ఆయన ఎట్లా కొట్టిర్రు చూడు రాదుండ్రు ఆయనను. ఆ పెద్ద మనిషిని కాళ్ళు వాసినాయి, ఆయన ఒరుతుంటే ఆయనను కొట్టిర్రు, అవి బురదల బొర్రిచ్చిర్రు, తీసుకుపోయి అందులో అందులో వాడేసిర్రు.
దెబ్బలు కూడా కొట్టిర్రు.
మేము మాట్లాడొద్దట.
ఏం చేస్తాం ఇక, ఏం చేస్తాం బిడ్డ?
ఎందుకు మాట్లాడొద్దు? మేము పైసలు కట్టలేదా?
ఆ పెద్ద మనిషి ఏ ఎంతైనా అమ్ముకొచ్చినా కష్టపడి కొనుక్కున్నాం భూమి.
మాకు కష్టం అనేది తెలియదా?
భూమి అమ్ముకుంటే ఎవరికైనా కలకాలం ఉంటుందా బిడ్డ?
అవునవునవునులే.
పిల్ల ఇప్పుడు మీరందరు కొనుక్కుంటలేరా, ఇండ్లు కట్టుకుంటలేరా లోకంలో? వాని పెండ్లకు, వాని పెండ్లానికి, వాని అక్కచెల్లెళ్ళకు వాళ్ళకి ఇండ్లు లేవా? కూలిపోతానయా? ఆ వాడు అనిచ్చంగా కొనుక్కుంటాడా? ఇప్పుడు ఈ పైసా అంతా ఏమని ముడుతుంది? వాని పెండ్లం వాని ఇంట్లోకి పోతలేదా? వాని పట్టు చీరలు కట్టుకుంటలేరా వాళ్ళు? మా మా రెక్కల సొమ్ములే కదా. మేము కష్టపడి కొనుక్కున్నప్పుడు ఆ రిజిస్ట్రేషన్లు చేసినప్పుడు మరి ఇది అందులో ఉన్నదిరా కొనుక్కోకరా కొనుక్కోకుందాం కదా. ఇవి ఐదేండ్ల నుంచి కొనుక్కున్నాక, ఐదేండ్ల నుంచి ఉన్నాక, పదేండ్ల నుంచి షాపులు కిరాయిలకు ఇచ్చుకున్నాము, వెనకాలకు ఉన్నాం. అప్పటి నుంచి అయినా మేము ఇల్లు పర్మిషను, నల్లా పర్మిషను, ఇన్ని ఇన్ని షాపుల కరెంటు బిల్లులు కడుతుంటే కూడా నీకు సోయలేదా? చెప్పాలిగా నాన్న, నువ్వు కట్టకరా, నీకు లేదురా ఇది ఇల్లు నన్ను ఉందిరా అనేసి నోటీసులు ఇవ్వాలి కదా.
ఇంటి నెంబర్ పోయినప్పుడు కూడా ఇవన్నీ ఏం చెప్పలే.
ఎన్నడు ఇయ్యలే. నిన్న ఆరు గంటలకే వచ్చి చెప్పిపోయారట, మొన్న వచ్చి చూసిపోయారట. మేము.